పెట్లూరివారిపాలెం గ్రామ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. శ్రీ దత్తా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నర్సరావుపేట వారు నిర్వహించు ఉచిత వైద్య శిబిరం తేదీ 3-7-2024 బుధవారం. సమయం సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు. స్థలం శ్రీనివాసరావు గారి క్లినిక్ నందు, సంగం పాలకేంద్రం ఎదురుగా, మెయిన్ రోడ్, పెట్లూరివారిపాలెం గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఈ వైద్య శిబిరం నందు అనుభవజ్ఞులైన డాక్టర్లచే పరీక్షించి ఉచితంగా ఈసీజీ, బీపీ, షుగర్ పరీక్షలు చేసి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడును. గుండె, బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు, ఎముకలు, కీళ్లు మరియు మోకాళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలు, కిడ్నీ మరియు మూత్ర సంబంధిత సమస్యలు, ప్రసూతి మరియు స్త్రీ వ్యాధులకు మరియు అన్ని రకాల వ్యాధులకు ప్రముఖ వైద్య నిపుణుల ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య సలహాలు, సూచనలు అందించబడును. అన్ని రకాల ఎమర్జెన్సీ కేసులకు 24/7 అత్యుత్తమ వైద్య సేవలు మన శ్రీదత్త హాస్పిటల్స్ నందు లభించును. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. Phone number 9281107992. అత్యవసర పరిస్థితులలో మీకు అసలైన భరోసా Sri Datta super speciality hospitals, town hall ప్రక్కన, ప్రకాష్ నగర్, నర్సరావుపేట. అపాయింట్మెంట్ కొరకు టోల్ ఫ్రీ నెంబర్ 1800 569 2233.